తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవాలని ఎంతమందికి ఉండదు? హిందువుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా శ్రీవారి మీద అమితమైన భక్తి ఉంటుంది. ఖచ్చితంగా తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనే కోరిక ప్రతి ఒక్కరిలో ఉంటుంది. చాలామంది దూరంగా ఉన్న కారణంగా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు, దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్తారు. ఇంకా విఐపీలు అయితే ఇంకా వాళ్ళకి రకరకాల దర్శనాలు ఉంటాయి, విఐపీ బ్రేక్ దర్శనాలని, ప్రోటోకాల్ దర్శనాలు వెళ్తూ ఉంటారు. కానీ ఎంతమంది విఐపీలు లేదంటే రాజకీయ నాయకులు సాధారణ భక్తులకి సహకరించి దగ్గరుండి దర్శనం చేయిస్తారు? కొంతమందికి సిఫార్సు లేఖలతో వస్తూ ఉంటాయి, అది కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి. ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే కొంతమంది దివ్యాంగులు ఉంటారు, హ్యాండిక్యాప్డ్ పర్సన్స్, రకరకాలుగా వాళ్ళకి రకరకాల డిసీజెస్ ఉంటాయి. అందులో భాగంగా ప్రధానంగా అంధులు, వీళ్ళకి చూపు సరిగ్గా కనిపించదు. అయినా స్వామివారిని మనసుతో చూస్తారు వాళ్ళు ఖచ్చితంగా. కళ్ళు లేవు కదా శ్రీవారిని ఎలా దర్శించుకుంటారని అనుకోవచ్చు, కానీ వాళ్ళకి మనకన్నా బాగా సిక్స్ సెన్స్ బాగా పనిచేస్తుంది అంటారు. అక్కడ ఉన్న ఆ ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. కానీ వాళ్ళని తీసుకెళ్లే వాళ్ళు ఎవరు, దగ్గరుండి ఎవరు దర్శనం చేపిస్తారు? ఈ విషయంలో Bhanuprakash Reddy, T T D board member ఎవరైతే ఉన్నారో భానుప్రకాష్ రెడ్డి, ఆయన్ని నిజంగా అభినందించాలి. ఎందుకంటే గతంలో కూడా మన వైసీపీ హయాంలోనూ రోజా గారు రోజు ఇరవై మందిని తీసుకెళ్లారు, ముప్పై మందిని తీసుకెళ్లారు, వందల మందిని తీసుకెళ్లారని తప్ప ఏ మినిస్టరో లేదంటే ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఏ బోర్డు సభ్యుడు ఇలాగా దివ్యాంగులనో లేదంటే అంధులనో దగ్గరుండి తీసుకెళ్లి స్వామివారి దర్శనం చేయించుకున్నారు, చేయించారు అన్న దాఖలాలు ఉన్నాయా ఎక్కడైనా? కానీ భానుప్రకాష్ రెడ్డి తాజాగా మహారాష్ట్రలోని అమరావతికి చెందిన దాదాపు వంద మంది అంధులను దగ్గరుండి శ్రీవారి దర్శనం చేయించారు, శ్రీవారి సేవలో తరించారు. దర్శనం కోసం టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డిని వాళ్ళు ముందే సంప్రదించారట. దీంతో ఆయన ఆన్లైన్లో శ్రీవారి కళ్యాణం టికెట్లను బుక్ చేయించారు. దగ్గరుండి ఆయన స్వామివారి దర్శనం చేయించారు వాళ్ళందరికీ. ఆలయంలో వేద మంత్రాల ఘోష, అలాగే ఆలయ స్పర్శతో తాము దివ్యానుభూతిని పొందాము అంటూ అందులో చాలా సంతోషం వ్యక్తం చేశారట. ఇది నిజంగా ఇలాంటి పనులు చేయాలి, అంతే తప్ప ఎక్కడో ఉన్న వాళ్ళకి, డబ్బు ఉన్న వాళ్ళకి వాళ్ళకి సిఫార్సు లేఖలు ఇచ్చేసి వాళ్ళని దర్శనానికి పంపించేయడం కాదు. అది ఎలాగ చేస్తారు. కానీ వీళ్ళ పాపం ఈయన ఈయన భానుప్రకాష్ రెడ్డిని అడిగారు కాబట్టి సరిపోయింది. అంతకుముందు మరి ఎంతమందిని అడిగితే ఎంతమంది తిరస్కరించారో తెలియదు. ఈయన మనసున్న వ్యక్తి, పైగా ఆయన బీజేపీకి సంబంధించిన నాయకుడు కాబట్టి ఎప్పటి నుంచో ఈయన బోర్డు మెంబర్గా కొనసాగుతూ ఉంటారు. ఎవరు ఏ పాలక మండలి వచ్చినా సరే ఈయన ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది. నిజంగా ఈయన్ని రియల్గా ఈయన గ్రేట్ అనమాట. నిజంగా ఈయన మెచ్చుకోవాలి, ఇలాంటి పనులు చేయాలి. వాళ్ళకున్న అధికారాన్ని, వాళ్ళకున్న పవర్ని ఈయన ఒక బోర్డు మెంబర్గా ఇలాంటి వాటికి ఉపయోగించాలి. అంతే తప్ప డబ్బు ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి, వాళ్ళకి ఎవరైనా చేస్తారు, కానీ వీళ్ళని ఎవరు పట్టించుకుంటారు పాపం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ భానుప్రకాష్ రెడ్డి.